ఓం శ్రీమాత్రే నమః. హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటి అనేది కూడా మీతో నేను షేర్ చేయబోతున్నా అండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, మనం అమ్మ మనల్ని మనం ఎంత నమ్మితే మనకు అంత ఇస్తుందండి. ఆ నమ్మకాన్ని మాత్రం వదలొద్దండి. నేనైతే అలా నమ్మి అన్నీ చేస్తున్నానండి. నేను ఎంతో నష్టపోయానండి. ఆ నష్టపోయింది నేను ఇప్పుడు సంపాదించుకునేదానికి మార్గం అయితే అమ్మవారు నాకైతే చూపించిందండి. నేను ఆ మార్గంలోనే నడుస్తున్నానండి. మీరు కూడా అలా నడవాలని చెప్పేసి మీ కోరికలు కూడా అలా తీరుతాయి అని చెప్పబోతున్న దానికే అండి మీకు ఈ వీడియో అయితే నేను రివీల్ చేస్తున్నాను. నచ్చితే కానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఖచ్చితంగా అయితే నన్ను అయితే నా వీడియోస్ ఫాలో అవ్వండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇంకా నా వీడియోస్ అన్నీ ఒక్కసారి చెక్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడైతే వీడియోస్ పోస్ట్ చేస్తానో అప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి. ఇప్పుడైతే మీకు అదే నేను షేర్ చేయబోతున్నా అండి. నేను పదకొండు మంగళవా మంగళవారాలు చేసుకున్నానండి. అది మీతో నేనైతే ఇప్పుడు షేర్ చేస్తున్నా అండి. జస్ట్ నేను పదకొండు మంగళవారాలు అమ్మవారికి అమ్మవారికి పాలు నైవేద్యం పెట్టానండి. తర్వాత వచ్చేసి బెల్లం నైవేద్యం పెట్టాను. నేను ఇంకింతకంటే ఏమీ నైవేద్యం పెట్టలేదు. ప్రతి మంగళవారం వచ్చేసి పూలతో అభిషేకం అయితే చేసుకున్నానండి. ఒక్కసారి పూలని మనము వాటర్లో వేసేసి ఆ అమ్మవారికి అయితే పూలతో నేను అట్లా అభిషేకం చేసి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళా పూ కుంకుమ గంధము అన్నీ పెట్టిన తర్వాత నేను పూలతో అలంకరించేసుకున్నాక కుం పూలతో మాత్రమే అభిషేకం చేశానండి. ఇది ఈ మంగళవారాలు నేను పూలతో మాత్రమే జ ఏమంటారు అర్చించుకున్నానండి. కొన్ అంటే ఒకసారి నేను అక్షింతలతో చేసుకున్నానండి. ఇలాగే ఎనిమిది శుక్రవారాలు చేశాను. అది కూడా మీరు చూసే ఉండింటారు కదా. అంతకంటే ఇంకేమీ లేదండి. ఖచ్చితంగా అయితే అమ్మవారు మనల్ని మనకైతే ఫలితాన్ని అయితే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అయితే చూపిస్తుందండి. అయితే ప్రతి ఒక్కరూ నమ్మకంతో చేయండి, నమ్మకాన్ని మాత్రం వదలకండి. ఆ నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుందండి. నేను అలా నమ్మకంతో చేస్తున్నాను. అలా చేసిన తర్వాతనే మీకు వీడియో అనేది రివీల్ చేస్తున్నాను. ఒక్కసారి నచ్చితే కానీ ఖచ్చితంగా అయితే మీరు ప్రతి ఒక్కరూ మా కోరిక తీరింది అనేసి అయితే కామెంట్ పెట్టండి నాకు.
అంబా వైష్ణవి ఆదిశక్తి పరంజ్యోతి జగదీశ్వరి రావే జననీ రావే. కామేశ్వరి దేవి కళ్యాణి జయ దుర్గా శర్వాణి లోకైకా జననీ రావమ్మ మంగళం మంగళం. శ్రీశైల భ్రమరాంబ చిద్రూపి జగదాంబ అంబా చాంబ విచారదాంబ రావే. కామాక్షి మీనాక్షి కాశీ విశాలాక్షి కాత్యాయని ఏగా కదలి రావమ్మ మంగళం మంగళం. శ్రీ శ్రీరాజరాజేశ్వరి సిత్వాలాంబుదే శ్రీమాన్ మహామండలాధీశ్వరి సావిత్రి గాయత్రి సాక్షాత్ మహాలక్ష్మి తరుణి సుందరి వేగా తరలి రావమ్మ మంగళం మంగళం. పృథ్వీ తేజో మారులాకాశ జల పంచభూతాత్మికే స్వమూర్తి రావే. నగరాజ ప్రియపుత్రి నగరాజ వరపత్ని దాక్షాయణి ఏగా దయసేయవమ్మ మంగళం మంగళం. ఓంకారే రింకారే శ్రీంకారే క్లీంకారే దుర్గా లక్ష్మీ వాణి రావే. ఓంకారి వనదుర్గా శ్రీంకారి శ్రీలక్ష్మి ప్రత్యక్ష మగుమమ్మ పసివారమమ్మ మంగళం మంగళం.